Indian history part thirty two. మౌర్యానంతర యుగం లేదా గుప్తుల పూర్వయుగం. క్రీస్తుపూర్వం రెండు వందల నుండి క్రీస్తు శకం మూడు వందల వరకు ఉన్న కాలంను చరిత్రకారులు ఏమని పేర్కొంటారు? మౌర్యుల అనంతర యుగం లేదా గుప్తుల పూర్వయుగం. ఈ కాలంలో అనేక చిన్న చిన్న రాజ్యాలు వెలవడం వల్ల దీనిని మౌర్యుల అనంతర యుగం లేదా గుప్తుల పూర్వయుగం అని అంటారు. చిన్న చిన్న ముక్కలుగా చాలా రాజ్యాలు ఈ కాలంలో వెలిసాయి. ఈ యుగాన్ని చీకటి యుగం అని, వర్తకుల యుగం అని వర్ణించిన చరిత్రకారిణి రొమిల్లా థాపర్. క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నుండి క్రీస్తు శకం మూడవ శతాబ్దాల మధ్య కాలంలో వర్తక వ్యాపారాలు వృద్ధి చెందడం వల్ల ఈ యుగాన్ని వర్తకుల కాలం లేదా వాణిజ్య యుగం అని అంటారు. భారతదేశంలోని అనేక ప్రాంతాలు మౌర్యుల అనంతరం విదేశీయుల అధీనంలోకి వెళ్ళిపోయాయి. వివిధ ప్రాంతాల నుండి దండెత్తి వచ్చిన విదేశీ తెగలు భారతదేశంలో అనేక రాజ్యాలను స్థాపించాయి. ఇండో గ్రీకులు లేదా ఇండో బ్యాక్ట్రియన్లు లేదా యవనులు. బ్యాక్ట్రియాకి చెందిన అంటే ఉత్తర ఆఫ్ఘనిస్తాన్కి చెందిన గ్రీకులు వాయువ్య భారతదేశంలో ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించి ఇక్కడే శాశ్వతంగా స్థిరపడి భారత సంస్కృతంలో విలీనం అయి భారతీయులయ్యారు. కాబట్టి వీరిని ఇండో గ్రీకులు అని పిలుస్తారు. ఇది ఒక విదేశీ రాజ్యం. అనేక విదేశీ రాజ్యాల్లో ఇది ఒక విదేశీ రాజ్యం. ఇండో గ్రీకులకు గల మరొక పేరు ఇండో బ్యాక్ట్రియన్లు. భారతదేశంలో ఇండో గ్రీకులను ఏమని పిలుస్తారు? యవనులు అని పిలుస్తారు. వీరు గ్రీకుల్లో అయోనియన్ తెగకు చెందినవారు. భారతదేశంపై దండెత్తి వాయువ్య భారతదేశాన్ని జయించిన బ్యాక్ట్రియా పాలకుడు డెమిట్రియస్. వాయువ్య భారతదేశంలో ప్రాకృత భాష మరియు గ్రీకు ఖరోష్టి లిపిలో వేయబడ్డ డెమిట్రియస్ నాణాలు బయటపడ్డాయి. బాక్ట్రియా రాజ్యం ఎక్కడ ఉంది? హిందూకుష్ పర్వతాలు మరియు ఆక్సస్ నది మధ్యలో ఉంది. అలెగ్జాండర్ తర్వాత భారతదేశాన్ని జయించిన రెండవ గ్రీకు వీరుడు డెమిట్రియస్. కళింగ ఖారవేలుని హతిగుంఫా శాసనంలో పేర్కొనబడ్డ ఇండో గ్రీకు రాజు డెమిట్రియస్. అలెగ్జాండర్ విజయాల కంటే ఇండో గ్రీకు రాజు డెమిట్రియస్ విజయాలు గొప్పవని పేర్కొన్న గ్రీకు చరిత్రకారుడు స్ట్రాబో. అష్టాధ్యాయి అనే గ్రంథానికి వ్యాఖ్యానం మహాభాష్యం. దీనిని రచించినది పతంజలి. డెమిట్రియస్ వాయువ్య భారతదేశానికి తన ప్రతినిధిగా ఎవరిని నియమించాడు? తన సేనాని అయిన మినాండర్ని. బ్యాక్ట్రియాలో డెమిట్రియస్ హత్యకు గురి కావడంతో మినాండర్ స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నాడు.
మినాండర్ భారతదేశ గ్రంథాల్లో ఏ విధంగా పిలువబడ్డాడు? మిలిందాగా పిలువబడ్డాడు. ఇండో గ్రీకుల్లో అత్యంత సుప్రసిద్ధ రాజు ఎవరు? మినాండర్. మినాండర్ రాజధాని సకల. పాకిస్తాన్లోని సియాల్కోట్ని సకల అని అంటారు. సకల భూతల స్వర్గంగా కీర్తించబడింది. Previous question, twin గే twin gateways of India అని ఏ ప్రాంతాలని అంటారు? సియాల్కోట్ మరియు భిరా. గాంధార శిల్పకళ ఎవరి కాలంలో ప్రారంభమైంది? మినాండర్ కాలంలో. గాంధార శిల్పకళ మినాండర్ కాలంలో ప్రారంభమై కనిష్కుని పాలనా కాలం నాటికి అత్యున్నత దశకు చేరుకుంది. మిలిందుడు ఏ మతాన్ని స్వీకరించాడు? బౌద్ధ మతాన్ని. మినాండర్ లేదా మిలిందుడు బౌద్ధ మతానికి సంబంధించిన చర్చలను ఎవరితో జరిపేవాడు? నాగసేన అనే బౌద్ధ భిక్షువుతో. బౌద్ధ మతం గురించి మిలిందుడు అడిగిన ప్రశ్నలు మరియు నాగసేనుడు ఇచ్చిన జవాబులను గ్రంథస్థం చేశారు. ఆ గ్రంథం పేరు మిలింద పన్హో. ఈ గ్రంథం మిలిందుడు మరియు నాగసేనుడి మధ్య జరిగిన సంభాషణ మరియు చర్చలను గురించి తెలియజేస్తుంది. మిలింద పన్హోకి మరొక పేరు నాగసేన భిక్షు సూత్ర. మిలింద పన్హో ఏ భాషలో రాయబడింది? పాలీ భాషలో రాయబడింది. బౌద్ధులకు త్రిపీఠకాల తర్వాత అత్యంత పవిత్ర గ్రంథం మిలింద పన్హో. భారతదేశంలో రెండు వైపులా ముద్రించిన నాణెములను ప్రవేశపెట్టినది ఇండో గ్రీకులు. భారతదేశంలో బంగారు నాణెములను ప్రవేశపెట్టినది ఇండో గ్రీకులు. భారతదేశంలో బంగారు నాణెములను ప్రవేశపెట్టినది ఇండో గ్రీకులే. కుషాణుల కాలంలో వీటి సంఖ్య ఇంకా పెరిగింది. ఈ నాణెములపై ప్రాకృత భాష మరియు ఖరోష్ఠి లిపిలో శాసనాలుంటాయి. మౌర్యుల కాలంలో చూస్తే ప్రామాణిక నాణెం పన అనే వెండి నాణెం. మౌర్యుల కాలంలో బంగారు నాణేలు చాలా స్వల్పంగా వాడుకలో ఉండేవి. వీటి గురించి స్పష్టమైన ఆధారాలు లేవు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, భారతదేశంలో బంగారు నాణెములను ప్రవేశపెట్టినది ఇండో గ్రీకులే. మినాండర్ బిరుదులు దేవవ్రత మరియు సుదేవవ్రత. మౌర్యుల కాలంలో ఉన్న నాణేలు పంచ్ మార్క్డ్ కాయిన్స్. వీటిని ఎవరు ముద్రించారు అనేది, ఏ రాజు వీటిని ముద్రించాడనే సమాచారం కూడా లేదు. మినాండర్ బిరుదులు దేవవ్రత మరియు సుదేవవ్రత. మినాండర్ ముద్రించిన బంగారు నాణెములపై ఒకవైపు మినాండర్ ప్రతిమ మరియు మినాండర్ యొక్క బిరుదులైన దేవవ్రత మరియు సుదేవవ్రత ముద్రించబడ్డాయి. నాణానికి మరొక వైపు బౌద్ధ ధర్మచక్రం ముద్రించబడింది.
భారతదేశ చరిత్రలోనే మొదటిసారిగా నాణేలపై చక్రవర్తుల చిత్రాలు, పేర్లను ముద్రించిన వారు ఇండో గ్రీకులు. ఖగోళ శాస్త్రం యవనులతోనే ఆరంభమైందని తెలియజేస్తున్న గ్రంథం గార్గేయ సంహిత. ఇది యుగ పురాణానికి చెందినది. భారతదేశాన్ని ప్ర పాలించిన విదేశీయుల్లో స్కితియన్లు మరియు లేదా స్కితియన్లు లేదా శకులు కూడా ఉన్నారు. యవనులు అంటే ఇండో గ్రీకుల తర్వాత మధ్య ఆసియా నుండి భారతదేశానికి వచ్చిన సంచార జాతుల వారు ఎవరు? శకులు. మధ్య ఆసియాలోని గిరిజన తెగకు చెందిన స్కితియన్లను భారతదేశంలో ఏమని పిలుస్తారు? శకులు అని పిలుస్తారు. శకులు భారతదేశంలోకి ఏ కనుమల ద్వారా ప్రవేశించారు? బోలాన్ కనుమల ద్వారా. శకులను గురించి తొలిసారిగా ప్రస్తావించిన గ్రంథం మహాభాష్యం. దీనిని రచించినది పతంజలి. మహాభాష్యం శకులను ఏ విధంగా విభజిస్తుంది? నిర్వాసిత శూద్రులు మరియు అనిర్వాసిత శూద్రులుగా విభజిస్తుంది. శకులు భారతదేశంలో ఎన్ని రాజ్యాలను స్థాపించారు? ఐదు రాజ్యాలను స్థాపించారు. ఆ ఐదు రాజ్యాలు ఏంటో చూద్దాం. కపిస రాజ్యం. ఇవన్నీ శకులు ప్రారంభించి స్థాపించిన రాజ్యాలు, ఈ ఐదు రాజ్యాలు. కపిస రాజ్యం ఆఫ్ఘనిస్తాన్లోని కపిస రాజధానిగా ఒక శకరాజ్యం స్థాపించబడింది. తక్షశిల రాజ్యం పాకిస్తాన్లోని తక్షశిల రాజధానిగా మరొక శకరాజ్యం స్థాపించబడింది. ఈ శకులు గౌతమ బుద్ధుడు, శివుడు మరియు అభిషేక లక్ష్మితో కూడిన నాణేలను ముద్రించారు. మధుర ఉత్తరప్రదేశ్లోని మధుర రాజధానిగా మరొక శకరాజ్యం స్థాపించబడింది. మధుర రాజ్య స్థాపకుడైన రంజువులుకి అప్రతిహత చక్ర అనే బిరుదు ఉంది. ఉజ్జయిని మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని రాజధానిగా మాల్వా మరియు గుజరాత్లను కార్దమాక శకవంశం పాలించింది. రుద్రదమనుడు ఈ వంశంలో అందరికంటే గొప్పవాడు. రుద్రదమనుడు వేసిన గిర్నార్ లేదా జునాగర్ లేదా జునాగఢ్ అనే శాసనం భారతదేశంలోనే తొలి సంస్కృత శాసనం. భారతదేశంలో వేసిన తొలి సంస్కృత శాసనం గిర్నార్ లేదా జునాగర్ లేదా జునాగఢ్. దక్కన్ మాండసోర్ రాజధానిగా ఒక శాఖ ఒక శకరాజ్యం దక్కన్ని పాలించింది. ఈ రాజ్యాన్ని క్షహరాట వంశం పాలించింది. క్షహరాట శకుల్లో అందరికంటే గొప్పవాడు నహపానుడు. నహపానుడిని గ్రీకు గ్రంథాల్లో మాంబరస్ అని పిలిచారు. శాతవాహన రాజైన గౌతమిపుత్ర శాతకర్ణి ఇతనిని అంతం చేసి ఈ రాజ్యాన్ని జయించాడు.
మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని రాజధానిగా మాల్వా మరియు గుజరాత్లను పరిపాలించిన శకవంశం కార్దమాక శకవంశం. కార్దమాక శకవంశంలో గొప్పవాడు రుద్రదమనుడు. రుద్రదమనుడు వేయించిన శాసనం జునాగఢ్ లేదా గిర్నార్ శాసనం. సో ఈ శాసనం గురించి చూద్దాం. ఈ శాసనం మౌర్యుల కాలంలో నిర్మించబడిన సుదర్శన తటాకం చరిత్రను తెలియజేస్తుంది. ఈ శాసనం ప్రకారం సుదర్శన తటాకం చంద్రగుప్త మౌర్యుడి కాలంలో నిర్మించబడగా అశోకుడి కాలంలో దీనికి మరమ్మత్తులు జరిగాయి. ఈ తటాకం వరదలో ధ్వంసం కాగా తాను తిరిగి నిర్మించానని రుద్రదమనుడు జునాగఢ్ లేదా గిర్నార్ శాసనంలో తెలియజేశాడు. షకారి అనే బిరుదు కలిగిన గుప్త చక్రవర్తి రెండవ చంద్రగుప్తుడు. నాలుగవ శతాబ్దం చివర్లో గుప్త చక్రవర్తి అయిన రెండవ చంద్రగుప్తుడు చివరి కార్దమాక రాజు అయిన రుద్రసింహ త్రీను అంతం చేసి షకారి అనే బిరుదుని తీసుకున్నాడు. మాండసోర్ రాజధానిగా పరిపాలించిన శకవంశం క్షహరాట వంశం. క్షహరాట శకుల్లో అందరికంటే గొప్పవాడు నహపానుడు. గ్రీకు గ్రంథాల్లో నహపానుడిని ఏమని పిలిచారు? మాంబరస్ అని పిలిచారు. శకులు తమ రాజ్యాన్ని ఏ విధంగా విభజించారు? రాష్ట్రాలు లేదా ప్రావిన్సులుగా. శకుల రాష్ట్రాలు లేదా ప్రావిన్సులలో ముఖ్యమైనవి మహారాష్ట్ర, మాల్వాలు. ఈ రాష్ట్రాల గవర్నర్లు లేదా పాలకులను ఏమని పిలిచేవారు? క్షాత్రపాలు లేదా శాత్రపాలు అని పిలిచేవారు. క్షాత్రపాలపైన నియమించబడే అధికారి మహాక్షాత్రప. Thank you friends, please subscribe this channel.